జై భీమ్, జై బీఎస్పీ, జై బీసీ. మిత్రులారా, ఇవాళ బీసీ రిజర్వేషన్లు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ కొట్టుడుపోయిన నేపథ్యంలో బంద్కు పిలుపునిచ్చినటువంటి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ పాల్గొని మా యొక్క లైను బహుజన్ సమాజ్ పార్టీ పుట్టిందే బీసీల కోసం అని తెలియజేస్తా ఉన్నాం. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చెప్పిన మాట ఇవాళ స్లోగన్ అయి దేశమంతటా వ్యాప్తి చేస్తూ ఉన్నది. ఎవరి జనాభా శాతం ఎంతో వారి ప్రాతినిధ్యం అంతా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి కపట నాటకం, యాభై రెండు శాతం ఉన్న ప్రజలను నలభై రెండు శాతం తగ్గించి, అలాగే బీసీ బిల్లును వీగిపోయేటట్టు చేసి కుట్ర చేసి ఓట్లను దండుకుందామన్న మీ నాటకాల ఆపు బిడ్డ రేవంత్ రెడ్డి. బీసీల తరఫున మీకు వార్నింగ్ ఇస్తా ఉన్నాం. మీ యొక్క నాటకాలు మాకు తెలియదని కాదు. అలాగే నైన్త్ షెడ్యూల్లో చేరిస్తే ఆ బిల్లును క్వశ్చన్ చేసే రైటు సుప్రీంకోర్టుకు కానీ లేదని తెలిసినా కూడా బీజేపీ పార్టీ అవకాశం ఉన్న బీసీనని చెప్పుకునే నరేంద్ర మోడీ ఇవాళ బీసీలకు రాజకీయ వాటా దక్కకుండా చేస్తా ఉన్నాడు. అంటే అర్థం చేసుకోవాలి, ఇవాళ బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఖచ్చితంగా వ్యతిరేకంగా ఉన్నారు. ఇది ఇవాళ మొదటిది కాదు. పంతొమ్మిది వందల ఎనభైలో కూడా మండల్ కమిషన్ అమలు చేస్తున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ విపి సింగ్ గవర్నమెంట్కి మద్దతు ఉపసంహరించుకోవడం జరిగింది. అలాగే బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు వస్తాయని చెప్పి ఆ ఇరవై ఏడు శాతం మండల్ కమిషన్ ఇస్తే ఇరవై ఏడు శాతం వస్తాయని చెప్పి వద్దని ధర్నా చేసింది బీజేపీ పార్టీ. రోడ్ల మీద వచ్చి ధర్నా చేసింది. కనుక ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీలారా, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి బీసీలారా, ఈ పార్టీలు మనవి కావు, ఈ పార్టీలు మనవి కావు, ఖచ్చితంగా ఖాళీ చేయాల్సిన అవసరం ఉన్నది. మన జనాభా దామాషా పరంగా టికెట్లు ఇయ్యనప్పుడు ఈ పార్టీలు మనకు అవసరమా? ఈ పార్టీలను బొంద పెడదాం అని తెలియజేసుకుంటూ బహుజన్ సమాజ్ పార్టీ జనాభా దామాషా పరంగా పంచాయత్ బోర్డు నుంచి పార్లమెంటు వరకు ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి రాజకీయ వాటా ఇస్తుందని తెలియజేస్తూ, ఇక్కడ అవకాశం ఉంది, మన ప్లాట్ఫారం ఉంది.
కనుక అందరికీ సాధారణంగా ఆహ్వానం పలుకుతూ వచ్చే స్థానిక ఎన్నికల్లో గౌరవంగా టికెట్లు తీసుకొని మన రాజ్యాన్ని మనం పరిపాలించుకుందాం. అయితే ఈడబ్ల్యూఎస్ బిల్లు చేసి దేశమంతటా ఇంప్లిమెంట్ చేయడం కోసం కేవలం నిలబడితే మన బీసీ సోదరులు కానీ ఇతర ఏ వర్గం కానీ దాన్ని వ్యతిరేకించలేదు. ఎందుకు అంటే వాళ్లకు జనాభా శాతం తక్కువ ఎక్కువ చేసినా కూడా మన అమాయకత్వము, మన తెలియనితనము.